హలో ఫ్రెండ్స్, నమస్తే. బాలయ్య వారసుడు వచ్చేసాడు. మోక్షజ్ఞ లుక్ చూసారా? నందమూరి అభిమానులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూసిన సమయం వచ్చేసింది. బాలకృష్ణ తనయుడు మోక్షజ్ఞ సినీ రంగ ప్రవేశం చేశారు. యంగ్ ప్రశాంత్ వర్మ బాలయ్య కుమారుని వెండితెరకు పరిచయం చేయనున్నారు. ఈ విషయాన్ని తెలుపుతూ పోస్ట్ పెట్టారు. సింబా is coming అంటూ మోక్షజ్ఞ పుట్టినరోజు సందర్భంగా సినిమాలో ఆయన లుక్ను విడుదల చేశారు. దీంతో అభిమానులు విషెస్ చెబుతున్నారు. తొలి సినిమాకు ఆల్ the best చెబుతూ కామెంట్ చేస్తున్నారు. రెండు రోజులు ప్రశాంత్ వర్మ వరుస పోస్టులతో మోక్షజ్ఞ ఎంట్రీ గురించి హింటిస్తూ వచ్చారు. నా యూనివర్స్ నుంచి త్వరలో కొత్త తేజస్సు రానుంది. వారసత్వాన్ని ముందుకు తీసుకెళ్లే అద్భుత క్షణం అంటూ వరుస పోస్టులు పెట్టారు. తాజాగా మోక్షజ్ఞ లుక్ను పంచుకుని తన తర్వాత సినిమా హీరో అంటూ బాలయ్య వారసుని పరిచయం చేశారు. ప్రశాంత్ వర్మ సినిమాటిక్ యూనివర్స్ నుంచి రెండో ప్రాజెక్టుకు రానున్న సినిమాలో మోక్షజ్ఞ అలరించనున్నారు. తన సినిమాటిక్ యూనివర్స్ నుంచి ప్రస్తుతం ఇరవై స్క్రిప్ట్లు సిద్ధమవుతున్నాయని, తొలి పేజీలో ఆరుగురు సూపర్ హీరోల సినిమాలు తీస్తామని గతంలో ప్రశాంత్ వర్మ వివరించారు. ఏడాదికి ఒక సినిమా ఖచ్చితంగా విడుదల చేస్తామని ఆయన చెప్పారు. ఇప్పుడు ఈ సినిమా కథ ఏమై ఉంటుందని అభిమానులు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ప్రస్తుతం అయితే బాలకృష్ణ కొడుకు ఫోటో అయితే సోషల్ మీడియాలో బాగా వైరల్ అయిపోతున్నాయి. ఈ ఫొటోస్పై మీ అభిప్రాయం తెలియజేస్తూ కామెంట్.